వీటితో పాటు ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు మరొక మాట మాట్లాడినారు జగన్మోహన్ రెడ్డి గారిని రాయలసీమ ద్రోహి అని మాట్లాడినారు ఇది చాలా పెద్ద తప్పిద మాట్లాడిన మాట నేను మనస్ఫూర్తిగా అడుగుతానమ్మ సవితమ్మ గారిని జగన్మోహన్ రెడ్డి గారు రాయలసీమ బిడ్డగా చెప్పుకునేదానికి గర్వపడతాడు నేను రాయలసీమ బిడ్డను కడప జిల్లా పులివిందల తాలూకాలో జన్మించినటువంటి బిడ్డను రాజశేఖర రెడ్డి బిడ్డను పులివిందల పులిబిడ్డను అని చెప్పి గర్వంగా చెప్పుకుంటాడు ఒక్కరోజన్నా చంద్రబాబు నాయుడు రాయలసీమ బిడ్డని గర్వంగా చెప్పుకున్నాడు తల్లి ఒక్కరోజన్నా నేను రాయలసీమ బిడ్డను నేను చిత్తూరులో జన్మించినా చెప్పలే తల్లి ఇంతవరకు చెప్పలే చంద్రబాబు నాయుడు ఏ రోజైతే ఎన్టీ రామారావు గారి కూతుర్ని పెళ్లి చేసుకొని ఇల్లరికం పోయినాడో ఆ రోజే ఆయన రాయలసీమ అనేది మర్చిపోయినాడు తల్లి మర్చిపోయి ఇల్లరికి పల్లుడు అయిపోయినాడు రాయలసీమకు ద్రోహం చేసింది జగన్ కాదమ్మ చంద్రబాబు నాయుడు రాయలసీమ పట్ల ఎప్పుడూ పక్షపాత దొరనే చంద్రబాబు నాయుడు పక్షపాత ధోరణి ఉంది కాబట్టే రాయలసీమలో కర్నూలుకు హైకోర్టు మేము తీసుకురావాలని చెప్పి మా జగన్ చెప్తే ఈరోజు మీరు హైకోర్టు కాకుండా ఒక బెంచ్ ఏర్పాటు చేస్తామంటున్నారు ఏం సమాధానం చెప్తారు తల్లి మీరు ఉక్కు ఫ్యాక్టరీ పెడతామని చెప్పినారు ఏంటి ఏంటో సభలు పెట్టినారు ఏంటి ఏంటో జమ్మలూడ వచ్చి పెట్టినారు చంద్రబాబు నాయుడు ఈ బుద్ధుడి కుందే తల్లి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది అయిపోయింది ఇప్పుడు ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది ఇప్పుడైనా పూర్తి చేస్తారా చేయలేరు కొప్పటి దాన్ని పరిశ్రమను తరలించకపోతున్నారు ఏమి తల్లి కడప జిల్లాలో ఉండే కోప్పర్తి ఉండే గ్రామంలో ఉండే పరిశ్రమను వేరే చోటుకు తరలించడానికి ఏవి తల్లి మేము చేసిన పాపము సవతి తల్లి ప్రేమ కాదా మా పట్ల రాయలసీమ బిడ్డల పడ్డ చంద్రబాబు నాయుడు సవతి తల్లి ప్రేమ కాదా ఈ రాయలసీమ జిల్లాలకు వ్యవసాయానికి సాగునీరు కానీ త్రాగడానికి త్రాగునీరు కానీ పరిశ్రమలు కానీ విద్యకు కానీ కనీసం మా ఆత్మ గౌరవానికైనా విలువచ్చిన చంద్రబాబు మమ్మల్ని గుండాలుగా రౌడీలుగా రాక్షసం రక్తం తాగే రాక్షసులుగా మమ్మల్ని చిత్రీకరించి మాట్లాడినారే తప్ప మాలో కరుణ ఉంది జాలి ఉంది మేధస్సు ఉంది స్వాతంత్ర సమరయోధులు ఉండారు కవులు ఉండారు కళాకారులు ఉండారు గొప్పవాళ్ళు ఉండారని చెప్పి ఏ రోజున మీరు గుర్తించినట్టు మీ పార్టీ మీ ప్రభుత్వం మాట్లాడిందా రాయలసీమకు నిజమైన ద్రోహి చంద్రబాబు నాయుడు తల్లి రాయలసీమకు మేలు చేసిన వాడు జగన్మోహన్ రెడ్డి